జిరాక్స్
ఏం చేసిండు వాడు? ఏమన్నా చేసిండు? ఎన్నిసార్లు ఇస్తాం అప్లికేషన్? నాలుగు గుంటల జాగుంది, కోటి రూపాయల జాగున్నానికి ఐదు లక్షల లోన్ ఇస్తాడు వాడు. వాడు అవుల ముండ కొడుకా, మంచి ముండ కొడుకా వాడు.
పాలలానే ఇల్లు లేదా?
ఈ సిరిసిల్ల టౌన్ లా జాగలు ఉన్న సిరిసిల్ల జాగలు ముప్పై లక్షలకు వంద గజాలు వస్తాయి.
పాలలానే ఇల్లు లేదా? జాగులేదా? లాస్ట్ వాళ్ళ గ్రాండ్ ఇచ్చిల్లు కదా.
ఆ వాడు ఎన్ని నాలుగు గుంటలు అంటే కోటి రూపాయల జాగ ఉన్నవాడికి ఐదు లక్షలు లోన్ ఇస్తాడు వీడు. అవుల ముండ కొడుక, మంచి ముండ కొడుక. ఆ ఏం లేక గతి లేని వాళ్ళకేమో ఇయ్యాడు వీడు. చెప్పు. ఒక గుంట ఒక గుంట జాగా ముప్పై లక్షలు ఉంటుంది, ముప్పై లక్షలు ఉంటాయి.
ఏంటైనయ్యా?
మూడు నాలుగు గుంటల జాగ ఉన్న వాళ్ళకి కోటి ఇరవై లక్షలు, కోటి ఇరవై లక్షలు ఉన్నోడికి సిగ్గు శరాలు ఉండాలి.
సిగ్గు శరం ఉండాలి మళ్ళా.
అవుల ముండ కొడుకు గాడ ఐదు లక్షలు లోన్ లేని వాళ్ళకి ఇయ్యాడా? చెప్పు.
పేర్లు వచ్చి కూడా ఇస్తలేడు, పేర్లు వచ్చి కూడా ఇస్తలేడు.
ఉన్నోడికి ఇస్తాడా వాడు? నిన్న ఇవాళ రాలేదు వాళ్ళకి ఆరు నెలలు కాదు, వాళ్ళకి ఇల్లు వస్తాయి.
ఆ
ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకే కొంపలు ఉంటాయి. సిగ్గు శరాలు ఉండాలి.
ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ అల్లాడుతున్నాం, మాకు జాగాలు లేవు, ఏం లేవు.
ఆ సీఎం పదవి ఎత్తున్నాడు ఆ ముండ కొడుకు, అవుల ముండ కొడుకు. కళ్ళు ఆ కళ్ళు కనబడతలేవు.
ఇస్తలేడు. ఎక్కడెక్కడ వచ్చి బాడుకాకు
ఆ ఎంత తిరుగుతున్నాం ఆడోళ్ళం.
సర్వే చేస్తున్నా, సర్వే చేస్తున్నా, సర్వే చేస్తూనే ఉన్నాం.
మరి కాదు, జాగలు ఉన్న సిరిసిల్ల టౌన్ లో జాగలు ఉన్న వాళ్ళకి ఇస్తుర్రట.
మరి ఇల్లు కట్టుకోడు
ఆ సిరిసిల్లాలు ఉన్నాడు వాడు, కోటి రూపాయల విలువ ఉన్నాడు, ముప్పై లక్షల గుంట వానికి జాగాలు ఉన్నాయి, గానికి ఇస్తుర్రట. సిగ్గు శరం ఎవడో నవ్విపోతాడు. ఆ ముండ కొడుకుని చెప్పుల దండేసి తన్నాలే వాడిని. ఆవుల ముండ కొడుకు తన్నుల పడిపోతాడు. మరి సిరిసిల్లలో
ఎన్నిసార్లు మీటింగ్ అయింది? ఎన్నిసార్లు మేము అప్లికేషన్ పెట్టుకున్నాం?
అరే పేర్లు చదువుతుంటే ఒక్కొక్కడికి ఎంత ఏం చేసిండు వాడు?
ఎన్నిసార్లు అయింది?
ఏమన్నా చేసిండు? ఎన్నిసార్లు ఇస్తాం అప్లికేషన్? నాలుగు గుంటల జాగుంది, కోటి రూపాయల జాగున్నానికి ఐదు లక్షల లోన్ ఇస్తాడు వాడు. వాడు అవుల ముండ కొడుకా, మంచి ముండ కొడుకా వాడు.
పాలలానే ఇల్లు లేదా?
ఈ సిరిసిల్ల టౌన్ లా జాగలు ఉన్న సిరిసిల్ల జాగలు ముప్పై లక్షలకు వంద గజాలు వస్తాయి.
పాలలానే ఇల్లు లేదా? జాగులేదా? లాస్ట్ వాళ్ళ గ్రాండ్ ఇచ్చిల్లు కదా.
ఆ వాడు ఎన్ని నాలుగు గుంటలు అంటే కోటి రూపాయల జాగ ఉన్నవాడికి ఐదు లక్షలు లోన్ ఇస్తాడు వీడు. అవుల ముండ కొడుక, మంచి ముండ కొడుక. ఆ ఏం లేక గతి లేని వాళ్ళకేమో ఇయ్యాడు వీడు. చెప్పు. ఒక గుంట ఒక గుంట జాగా ముప్పై లక్షలు ఉంటుంది, ముప్పై లక్షలు ఉంటాయి.
ఏంటైనయ్యా?
మూడు నాలుగు గుంటల జాగ ఉన్న వాళ్ళకి కోటి ఇరవై లక్షలు, కోటి ఇరవై లక్షలు ఉన్నోడికి సిగ్గు శరాలు ఉండాలి.
సిగ్గు శరం ఉండాలి మళ్ళా.
అవుల ముండ కొడుకు గాడ ఐదు లక్షలు లోన్ లేని వాళ్ళకి ఇయ్యాడా? చెప్పు.
పేర్లు వచ్చి కూడా ఇస్తలేడు, పేర్లు వచ్చి కూడా ఇస్తలేడు.
ఉన్నోడికి ఇస్తాడా వాడు? నిన్న ఇవాళ రాలేదు వాళ్ళకి ఆరు నెలలు కాదు, వాళ్ళకి ఇల్లు వస్తాయి.
ఆ
ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకే కొంపలు ఉంటాయి. సిగ్గు శరాలు ఉండాలి.
ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ అల్లాడుతున్నాం, మాకు జాగాలు లేవు, ఏం లేవు.
ఆ సీఎం పదవి ఎత్తున్నాడు ఆ ముండ కొడుకు, అవుల ముండ కొడుకు. కళ్ళు ఆ కళ్ళు కనబడతలేవు.
ఇస్తలేడు. ఎక్కడెక్కడ వచ్చి
ఆ ఎంత తిరుగుతున్నాం ఆడోళ్ళం.
సర్వే చేస్తున్నా, సర్వే చేస్తున్నా, సర్వే చేస్తూనే ఉన్నాం.
ఏం కాదు, జాగలు ఉన్న సిరిసిల్ల టౌన్ లో జాగలు ఉన్న వాళ్ళకి ఇస్తుర్రట.
మరి ఇల్లు కట్టుకోడు.
సిరిసిల్లాలు ఉన్నాడు వాడు, కోటి రూపాయల విలువ ఉన్నాడు, ముప్పై లక్షల గుంట వానికి జాగాలు ఉన్నాయి, గానికి ఇస్తుర్రట. సిగ్గు శరం ఎవడో నవ్విపోతాడు. ఆ ముండ కొడుకుని చెప్పుల దండేసి తన్నాలే వాడిని. ఆవుల ముండ కొడుకు తన్నుల పడిపోతాడు. మరి సిరిసిల్లలో
ఎన్నిసార్లు మీటింగ్ అయింది? ఎన్నిసార్లు మేము అప్లికేషన్ పెట్టుకున్నాం?
అరే పేర్లు చదువుతుంటే ఒక్కొక్కడికి ఎంత.
ఎన్నిసార్లు అయింది?